ఒక మనిషి జీవితం తన యొక్క మనసు మీద ఆధారపడి ఉంది. నీ మనసు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ముందుకు సాగుతావు. లేదా నెగిటివ్ థాట్స్తో ముందుకు వెళ్తూ ఉంటే నీ చుట్టూ అంతా కూడా నెగిటివ్ వ్యక్తుల్లాగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి నీ మనసే నీ మిత్రం, నీ మనసే నీ శత్రువు. కాబట్టి నీ మనసులో రేగుతున్నటువంటి ఆలోచనల మీదనే నీ భవిష్యత్తు ఆధారపడింది, నీ నీ జీవితం ఆధారపడింది, నీ కుటుంబం ఆధారపడింది, నీ ఉద్యోగం ఆధారపడింది. నీవు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా నీ మనసు పాజిటివ్గా ఆలోచిస్తే నీ చుట్టూ ఉన్నటువంటి విశాల ప్రపంచం కూడా పాజిటివ్గా కనిపిస్తుంది. కాబట్టి నీలో రేగుతున్నటువంటి ప్రతికూల ఆలోచనలని మొగ్గలోనే తుడిచేసేయి, తుంచేసేయి. ఆ ప్రతికూల ఆలోచన భావనలు నీ మనసులో రాకుండా చూసుకో. నీ జీవితం అద్భుతంగా ముందుకు సాగుతుంది. ఈ విషయాన్ని గుర్తించి సానుకూల ఆలోచనల మీద దృష్టి పెట్టండి.